హాయ్ అండి అందరికీ. ఈరోజు తొలి ఏకాదశి కదా, కాబట్టి మేమైతే ఫస్ట్ నుండైనా కానీ చనిపోయిన వాళ్ళకి ప్రేమగా పెట్టేసుకుంటాము, వాళ్ళకి ఏదేది ఇష్టమో. సో మా అమ్మ నాన్నకి కూడా ఏమేమి ఇష్టం అనేవి అన్నీ చేసి పెట్టితే నాకు తృప్తి, వాళ్ళ ఆత్మకి కూడా శాంతిస్తుందని చెప్పేసి నేను ఎప్పుడు పెట్టుకుంటాను. చాలామంది అనుకుంటారు అంటే మగవాళ్ళు అంటే ఇంట్లో మగవాళ్ళు అంటే కొడుకులు పెట్టుకోవాలి, కూతుర్లది సంబంధం లేదు, అత్తవారింటికి వెళ్ళిపోతారు అనుకుంటారు. కానీ నా దృష్టిలో కూతురైనా కొడుకైనా సమానమే. ఒక ఇంటికి వెళ్ళింది కాబట్టి సంబంధం లేదు అమ్మ నాన్నలతోని అనేది. పెళ్ళైనా అవ్వకపోయినా మన పేరెంట్సే కదా, మనం అందరం ఒకటే తల్లిదండ్రులకు పుట్టినాం కాబట్టి సమానంగా ఉంటుంది. కానీ కొడుకే పెట్టాలి నైవేద్యాలు, కూతురు పెట్టొద్దు అనేది కూడా ఏమీ ఉండదు. పెళ్లి చేసుకున్నంత మాత్రాన మనం ఏదో దూరం అయిపోయినట్టు కాదు కదా. మన లైఫ్లో మనం చచ్చిపోయేంత వరకు కూడా మన పేరెంట్స్ మన మైండ్లోనే ఉంటారు కానీ పోరు కదా. వేరే వాళ్ళు వచ్చారు కదా అని చెప్పేసి మన పేరెంట్స్ని అయితే రీప్లేస్ చేయలేం కదా, అవునా కదా? ఎవ్రీ ఇయర్ అంటే ఏ అకేషన్ అయినా కానీ ఫస్ట్ ఒక ముద్ద వాళ్ళకి తీసి పెట్టిన తర్వాతనే మేము తింటాము. అంటే అది తీసి పెట్టడం అంటే ఏదో కాదు, వాళ్ళు మనకు గుర్తున్నారు అని చిన్న సింబల్ మాత్రమే తప్ప దాన్ని ఏదో వేరే వాళ్ళు తినొద్దు చెయ్యొద్దు అని చాలా మంది అనుకుంటారు. అలా కాదు, మనము ఒక ముద్ద తీసి పెడుతున్నాం అంటే వాళ్ళ వాళ్ళు ఇంకా మనకు గుర్తున్నారు, మన మైండ్లో ఉన్నారు అనేది రీజను, వేరే రీజన్ ఏమీ ఉండదు దానికి.
అమ్మ వాళ్ళు లేరని బాధ ఎంత ఉన్నా ఆ రోజు మాత్రం నేను బాధపడుతూ ఏది చేయను. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన ధైర్యం అంటూ నాకు ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది నేను ఉన్నన్ని రోజులు.
నేను బాధపడుతూ అది చేస్తే కూడా యూజ్ అవ్వదని నా ఫీలింగు. ప్లస్ దాంతో పాటు వాళ్ళు నన్ను గారాబంగానే కాదు ధైర్యంగా కూడా నన్ను పెంచారు.
గారాబంగానే
ఈ రోజు వరకు కూడా లేరు అని కొంచెం బాధ ఎప్పటికీ ఉంటుంది. అలా అని చెప్పేసి నేను ఎప్పుడూ కుంగిపోయినట్టు ఉండను. నా పిల్లలకి నేను కూడా ఉండాలి కదా. నా పేరెంట్స్ లేకపోతే నేను ఎంత బాధపడుతున్నానో నేను అలా బాధపడుతూ నా హెల్త్ పాడు చేసుకుంటే మరి నా పిల్లలకి ఎలా ఉంటుందనే దాంట్లోనే ఉంటాను. కానీ ఎప్పుడు బాధపడుతూ కూర్చుంటే అన్నీ జరిగిపోవు కదా, మరి ముందుకు వెళ్ళాలి కదా. నిజంగా చెప్పాలంటే వాళ్ళు నన్ను ఒక ప్యాంపర్ కిడ్లా పెంచారు. ఎలా అంటే చిన్న ఉన్నప్పటి నుండి నేను పెద్దగా అయ్యేంత వరకు కూడా నాకు ఏమీ తెలిసేది కాదు. ప్రతి ఒక్కటి మా నాన్ననే చూసుకునే వాళ్ళు. ఇంట్లో పనులు కూడా అసలు ఏమీ వచ్చేవి కాదు. ఒక్కసారి నాన్న చనిపోయాడా అవన్నీ నేర్చుకోవడం అనేది జరిగింది. అలా మనుషులు ఏంటో అర్థమైంది, ఎవరితో ఎలా ఉండాలి అనేది అర్థమవుతుంది. అంటే పేరెంట్స్ ఉన్నప్పుడు మనకెందుకులే వాళ్ళే ఉన్నారు కదా అనిపిస్తుంది. కానీ ఒక్కసారి వాళ్ళు లేరు అనేసరికి జనాలు కూడా ఎలా అవుతారు అనేది మనకు కూడా తెలుస్తుంది. కాబట్టి మనం కూడా స్ట్రాంగ్గానే అవుతాము. నా పిల్లల్ని నాలాగా పెంచొద్దు, ఎందుకంటే నేను ఎప్పుడూ పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు ఇంట్లో విషయాలు. కానీ నా పిల్లలకి అన్నీ నే అంటే అన్నీ నేర్పించాలి, మంచి చెడు అంటే ఏందో నేర్పించాలి చిన్నప్పటి నుండి.
చూస్తూ.
మనం ఎప్పుడు ఎలా ఉంటామో తెలియదు. ఈ జనరేషన్లో మనం తినే ఫుడ్ కానీ ఉండే నడవడిక కానీ ఎలా ఉంటామో ఎప్పుడు పోతామో కూడా మనకు తెలియదు. కాబట్టి మనం ఉన్నన్ని రోజులు వాళ్ళని స్ట్రాంగ్గానే పెంచాలి. అంటే మా నాన్న వాళ్ళు చనిపోయినప్పుడు మేము పడిన స్ట్రగుల్ అనేది మన పిల్లలకి మనం రావద్దు అనిపిస్తుంది. మొత్తం డిపెండెన్సీ అనేది పిల్లలకి కూడా అస్సలు నేర్పించొద్దు.
ఒక
పూట మనం లేకపోయినా కానీ మెదలాలి అనుకోవాలి కానీ అయ్యో మనం లేరు కదా, వాళ్ళు లేరు కదా, మనం ఎలా అనేది మాత్రం అస్సలు ఉండొద్దు పిల్లలకి. ఒక ఇంట్లో అన్నీ చేసే మనిషి ఒక్కసారిగా పోతే ఎలా ఉంటుందో అలా అయిపోయింది మా లైఫ్ ఆ రోజు. కానీ ఈ రోజు అనిపిస్తుంది అంటే మాకు నేర్పించే వెళ్ళారు వాళ్ళు మంచి చెడు అనేది.
కొంత
అంటే మేమేం నేర్చుకోలేము అని అనిపిస్తుంది కానీ వాళ్ళు నేర్పించిండ్రు కాబట్టి ఈరోజు ఎవ్వరు లేకపోయినా మేము అనేది ఇలా బతుకుతున్నాము అంటే హ్యాపీగా కానీ ధైర్యంగా కానీ ఉన్నాము అంటే వాళ్ళు ఇచ్చిన సపోర్టే కదా అనిపిస్తుంది ఒక్కోసారి. చాలామంది అనుకుంటారు డబ్బు ఉంటే సరిపోతుంది ఏదైనా చెయ్యొచ్చు అని. అది కాదు అసలు. మా నాన్న ఎన్నిసార్లు నేర్పిస్తుండేనో డబ్బు అనేది మ్యాటర్ కాదు, మనుషులతోని మెదలడం అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఈరోజు ఉంటుంది డబ్బు, రేపు అనేది ఉండదు, శాశ్వతమే కాదు అని నేను ఎప్పుడు అనుకునేదాన్ని. పెద్దవాళ్ళు ఇలానే అంటారని. కానీ ఇప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది రియల్గానే అది మనుషులం అనేది. ఇప్పుడు మా నాన్న మా మమ్మీ వాళ్ళు లేకపోయినా కానీ వాళ్ళు చేసిన మంచి అనేది మాకు ఏదో రూపంలో అనేది తెలుస్తుంది కదా. అంటే చేసుకున్న వాళ్ళు కానివ్వండి, మన పిల్లలు కానివ్వండి, పిల్లలు ఒక్కోసారి అనిపిస్తుంది మనం చెప్పినా విన వింటలేరని చాలామంది పేరెంట్స్ ఎంత స్ట్రగుల్ అవుతుంటారో. కానీ ఇప్పటికి నా పిల్లలు నేను ఏది చెప్పినా వింటారు. చిన్నగా ఉన్నా కానీ వాళ్ళ గురించి గొప్పగా చెప్పుకోవడం అని కాదు, ఏది చెప్పినా వింటారు. అలా అంటే ఎవరు లేనప్పుడు దేవుడు అనేవాడు మనని మార్చేస్తారు, వాళ్ళ పిల్లల్ని మనకు అనుకూలంగా పెట్టేస్తారేమో మరి ఎవరి సపోర్ట్ ఎవరు లేరు కదా అని. ఒక్క విషయంలోనైనా కానీ మనకు మంచి జరుగుతుంది అంటే మన పేరెంట్స్ మంచి చేయడమో మనం మంచి చేయడమో కానీ మనకు ఎవ్వరు లేరు, మనకు సపోర్ట్ ఎవ్వరు లేరు, మనకు దేవుడు లేరు అని చాలామంది నెగిటివ్గా అనుకుంటారు. అలా ఏమీ ఉండదు. మనం చేసి మనము ఒక మ ఒక మనిషికి చెడు చేయకపోతే చాలు, మంచి చేయకపోయినా సరే అని మా నాన్న ఎన్ని టైమ్స్ నేర్పించాడో మాకు అసలు నంబర్ ఆఫ్ టైమ్స్. ఆయన ఏ రోజు కూడా చెడు అనేది ఎప్పుడూ చేయలేడు. అందుకే చాలా టైమ్స్ అనుకుంటాను, అంటే మంచి వాళ్ళని తొందర తీసుకెళ్తాడు, అసలుకి దేవుడు అనేటోడు లేడు అని. కొన్నిసార్లు అంటే మనకి బాధ అనిపించినప్పుడు కొన్ని మాటలు అనేది మనం అంటాము, కానీ తర్వాత రియలైజ్ అనిపిస్తుంది ఇవన్నీ చూసాక దేవుడు అనేటోడు కంపల్సరీ ఉన్నాడు. ఎందుకు అంటే ఇవన్నీ మన లైఫ్లో మంచి జరుగుతున్నాయంటే మన పేరెంట్సే కదా మంచి చేసింది అని. నా పిల్లలు ఏ రోజు కూడా ఇది అంటే చనిపోయిన అంటే నేను చెప్తాను ఫుడ్ చేసినప్పుడు అమ్మమ్మ వాళ్ళ దగ్గర పెట్టి తినాలి నాన్న అని. ఎంత బాగా పెడతారంటే ఏ ఒక్క రోజైనా ఇన్ కేస్ నేను మర్చిపోయి సడన్గా ఇట్లా పెట్టేసుకుంటుంటే లేదు లేదని వాళ్ళే తీసుకెళ్ళి పెడతారు. అంటే మనం పెం పెంచే పెంపకంలో కూడా చాలా ఉంటుంది మన నడవడికలు. అంటే మన పేరెంట్స్ది కూడా మనకి ఎట్లా వస్తుందో మనది మన పిల్లలకి కూడా అలానే వస్తుంది అనేది నేను చాలా గట్టిగా నమ్ముతాను. మనకు చేసుకున్న వాళ్ళు హ్యాపీగా మనల్ని చూసుకుంటున్నారంటే అంతకంటే గొప్ప విషయం ఏది ఉండదు లైఫ్లో. అవునా కాదా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి అందరికీ.